నమస్తే అందరికీ. శ్రీ కృష్ణాష్టమి అంటే ఏమిటి? కృష్ణుడు ఎలా పుట్టాడు? కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటారు? అసలు కృష్ణుడు జన్మించడానికి కారణమేమిటి? ఇవి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మధురలో కంసుడు అనే ఒక పెద్ద రాజు ఉండేవాడు. అతను ప్రజలను హింసిస్తూ రాజ్యాన్ని పరిపాలించేవాడు. కంసుడికి వాళ్ళ చెల్లి దేవకి అంటే చాలా ఇష్టం. వైభవంగా దేవకి వసుదేవులకి పెళ్లి చేశాడు. అలా వస్తుండగా పెద్ద ఉరుములు మెరుపులు వచ్చి ఆకాశవాణి ఇలా అంటుంది, కంస, నీకు చావు వచ్చేసింది. నీ చెల్లికి పుట్టిన ఎనిమిదవ బిడ్డ నిన్ను చంపుతాడు అని అంటుంది. అప్పుడు కంసునికి ఏం చెయ్యాలో తెలియక తన చెల్లి దేవకి వసుదేవులను బంధిస్తాడు. వారికి సంతానం కలిగిన ప్రతిసారి వాళ్ళ పిల్లలను చంపేస్తాడు. అలా ఏడు మందిని చంపేశాడు. తరువాత ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఈ బిడ్డను యమునా నది దాటి గోకులంలో నీ మిత్రుడైన నందుని దగ్గర ఈ బిడ్డను పెట్టి నందుని కూతుర్ని నువ్వు తీసుకో అని చెప్తాడు. అప్పుడు ఇది విని వసుదేవుడు చెరసాల నుండి యమునా నది దాటి గోకులంలోకి వెళ్ళి నందుని దగ్గర శ్రీకృష్ణుడిని పెట్టి అతని కూతురిని తీసుకుని చెరసాలకు వస్తాడు. కంసుడు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు అనే విషయం తెలిసి చెరసాలకు వచ్చి ఆ పాపను చంపుతుంటే దుర్గామాత ప్రత్యక్షమై నీకు చావు తప్పదు, ఎనిమిదవ బిడ్డ సురక్షితంగా ఉన్నాడు అని చెప్పి అదృశ్యం అయిపోతుంది. ఇలా శ్రీకృష్ణుడు పుట్టినరోజుని మనం అందరం శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటాము. ఇంకా శ్రీకృష్ణుడు జన్మించడానికి కారణం ఏమిటంటే భూమి మీద అధర్మం ఎక్కువగా అయిపోయింది. అందుకే ధర్మాన్ని రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు భూలోకంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. అధర్మంగా ఉన్న కంసుడిని వధించడం కోసం శ్రీకృష్ణుడు పుట్టాడు. నెక్స్ట్ వీడియోలో శ్రీకృష్ణుడు ఏ తేదీలో పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు అని తెలుసుకుందాం. ఇంకా శ్రీకృష్ణాష్టమి ఎప్పుడు వస్తుందో, పూజ ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe to learning loop thirty one. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో మెన్షన్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్స్టాలో కూడా ఇలానే సపోర్ట్ చేయండి. Thank you friends.